హాయ్ ఫ్రెండ్స్, ఇంజనీరింగ్ అనగానే మనందరికీ గుర్తొచ్చే పేరు JNTU హైదరాబాద్. కానీ ప్రతిరోజూ మనం చూసే ఈ క్యాంపస్ వెనుక ఎన్నో అద్భుతమైన మరియు ఎవరికీ తెలియని రహస్యాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. JNTU అనేది భారతదేశంలోనే మొట్టమొదటి టెక్నాలజికల్ యూనివర్సిటీ. పంతొమ్మిది వందల డెబ్బై రెండు అక్టోబర్ రెండున ఇది ఏర్పడింది. అయితే దీని అసలు పేరు JNTU కాదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో దీనిని నాగార్జున సాగర్ ఇంజనీరింగ్ కాలేజ్గా స్థాపించారు. అప్పట్లో ఇది ఉస్మానియా యూనివర్సిటీకి అనుబంధంగా ఉండేది. ఆ తరువాతే ఇది జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీగా రూపాంతరం చెందింది. ఇక్కడి పూర్వ విద్యార్థులు దేశ రక్షణ మరియు సాంకేతిక రంగాల్లో దిగ్గజాలుగా ఎదిగారు. Missile women of India doctor Tessy Thomas గారు ఇక్కడే పీహెచ్డీ చేశారు. అలాగే మాజీ DRDO chairman doctor G Satish Reddy గారు మరియు తెలంగాణ మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి గారు కూడా ఈ యూనివర్సిటీకి చెందిన వారే కావడం మనందరికీ గర్వకారణం. సాధారణంగా ఇంజనీరింగ్ యూనివర్సిటీలు ఇంజనీర్లకు మాత్రమే డాక్టరేట్లు ఇస్తాయి. కానీ JNTU విలక్షణమైన వ్యక్తులను గౌరవించింది. రెండు వేల పదకొండులో చెస్ మాస్టర్ విశ్వనాథన్ ఆనంద్కు గౌరవ డాక్టరేట్ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచింది. అలాగే ఇస్రో ప్రస్తుత చైర్మన్ ఎస్ సోమనాథ్, ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి మరియు టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్ వంటి మేధావులను ఈ యూనివర్సిటీ డాక్టరేట్లతో సత్కరించింది. హైదరాబాద్లోని పురాతన కట్టడాలను కాపాడడంలో JNTU సివిల్ ఇంజనీరింగ్ విభాగం కీలక పాత్ర పోషిస్తోంది. ఉస్మానియా జనరల్ హాస్పిటల్ వంటి చారిత్రక భవనాల పటిష్టతను, అంటే స్ట్రక్చరల్ స్టెబిలిటీని పరీక్షించడానికి ప్రభుత్వం ఎప్పుడూ JNTU నిపుణులనే ఆశ్రయిస్తుంది. అంటే నగరం యొక్క చరిత్రను కాపాడడంలో ఈ యూనివర్సిటీ సైలెంట్ హీరో అన్నమాట. తెలంగాణ వ్యాప్తంగా దాదాపు నాలుగు వందల ఇరవైకి పైగా కాలేజీలు జేఎన్టీయూహెచ్కి అనుబంధంగా ఉన్నాయి. సుమారు మూడు పాయింట్ ఐదు లక్షల మంది విద్యార్థులు ఒకేసారి ఈ యూనివర్సిటీ పరిధిలో చదువుతుంటారు. ఇంత భారీ సంఖ్యలో విద్యార్థులు ఉన్న యూనివర్సిటీలు దేశంలో చాలా తక్కువ. చూశారుగా మన జేఎన్టీయూకి ఉన్న ఈ ప్రత్యేకతలు. మీరు కూడా JNTU స్టూడెంట్ అయితే ఈ వీడియోని షేర్ చేసి మీ కాలేజ్ ప్రైడ్ చాటి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.